Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. సో నేనైతే కృష్ణాష్టమి ఎలా చేసుకున్నాను, ఏమేం ప్రసాదాలు చేశాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. సో చూస్తున్నారు కదా, నా వెనకతల చిన్ని కృష్ణుడు అడుగులు అయితే వేసుకున్నాను. సో ఈ ముగ్గులు ఎలా వేసుకున్నాను ఏంటి అన్నది కూడాను చూపిస్తాను, చూసేయండి. ఇదిగో చూడండి, నేనైతే ముగ్గులు వేసేసాను బయట. ఇప్పుడైతే మా పాప కిచెన్ డోర్ దగ్గర వేసుకుంటుంది అనమాట, కిచెన్ ద్వారబంధానికి. నేను బయట ముగ్గు ప్రశాంతంగా వేసుకోవాలి అంటే కిచెన్ ద్వారబంధాన్ని అయితే మా పాపకి ఇచ్చేయాలి. ఇదిగోండి ఇలా అయితే వేసిందనమాట. ఏదో ఇప్పటి నుండి అలా వేస్తూ ఉంటే ప్రాక్టీస్ అవుతుంది కదా, తను కూడా వేసుకుంటుందని తనను వదిలేస్తాను ప్రతి ఏ పండగ వచ్చినా కూడాను. సో ఇప్పుడైతే మార్నింగ్ ఫైవ్ అయ్యింది, లేచాను. ఇంకా పూజలు ఏమైనా ఉన్నాయి అంటే ఇల్లు ముందే నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. కిచెన్ కానీ హాల్ కానీ అంతా నైటే రెడీ చేసేసుకుంటా. రోజు నార్మల్గానే క్లీన్ చేసుకుంటాను. పూజలు అవి ఉన్నాయి అంటే ఇంకా తొందరగా క్లియర్ చేసుకుంటాను అనమాట మొత్తం అంతాను. అలానే మా వారైతే మార్నింగ్ డ్యూటీకి బయలుదేరారు. సో ఆయన కోసం అయితే ఇక్కడ రాగి జావను అయితే చేస్తున్నాను. ఇంకా రోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి రాగి జావనే మా వారికి, అందుకని ఇక్కడ రాగి జావను అయితే చేస్తున్నాను. ఇదిగోండి క్యారేజ్ కూడా కట్టేశాను. ఇప్పుడైతే ఈ బౌల్లో వేసి కాసేపు ఫ్యాన్ కింద పెడతాను, కొద్దిగా చల్లగా అయ్యాక మూత పెట్టేస్తాను. ఇంకా మా వారైతే పట్టుకొని వెళ్ళిపోతారనమాట. పతియే ప్రత్యక్ష దైవం కదా, ముందు పతి పూజ అయిపోయాకనే ఆ తర్వాత దేవుని పూజ అని ముందైతే మా వారిని పంపించేస్తున్నాను. ఇదిగోండి మా వారైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇప్పుడైతే నా పూజను అయితే ప్రారంభించుకుంటాను. అలానే ముగ్గులు అవి ఎలా వేసుకున్నాను అన్నది కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఇంకా లిఫ్ట్ దగ్గర నుండే వేసేస్తానంటే మా వాచ్మెన్ తిడతాడని ఇలా ఇక్కడ నుండి వేసుకున్నాను అనమాట. చిన్ని కృష్ణుడు అడుగులు వేసుకున్నా. అలానే ముగ్గు కూడా చాలా సింపుల్గా చిన్నగా వేసుకున్నాను. ఇదిగోండి ఇలా అయితే అడుగులు అయితే వేసుకున్నాను. ఇంకా సోమవారం కాబట్టి శివాయికి కిందన పూజ చేసేసుకున్నాను. పైన అయితే దీపారాధన చేసేసి స్వామివారిని అలంకరించుకొని ప్రసాదాలు చేయడానికి అయితే ఇప్పుడు కిచెన్లోకి వచ్చాను. సో ఇక్కడైతే ఇప్పుడు atukula payasam చేస్తున్నాను. దానికోసం పాలను అయితే మరిగించుకుంటున్నాను. ఇలా పాయసాలు ఏవైనా చేయాలి అనుకుంటే నేను ఇలా లాంగ్ లైఫ్ మిల్క్ని అయితే యూజ్ చేస్తాను. ఇవైతే కొంచెం క్రీమీగా ఉంటాయి, టేస్టీగా ఉంటుంది అనిపిస్తుంది. సో ఊరికనే ఉట్టి పాలతోనే చేస్తున్నాను. చిన్న గ్లాస్తో వాటర్ అయితే వేసాను. ఇదిగోండి ఒక సైడ్ అయితే పాలను పెట్టేశాను, పాలు వేడవుతాయి. ఈలోగా ఇంకో సైడ్ అయితే అటుకుల్ని ఫ్రై చేసుకుంటున్నాను.
కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఫస్ట్ నెయ్యి వేసేయకుండా కొంచెం అటుకులు రెండు నిమిషాలు వేగిన తర్వాత నెయ్యి వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇంకా నెయ్యి వేసేసుకొని చాలా క్రిస్పీగా వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా తీసి చూస్తే మనకి విరిచేటప్పుడు అది క్రిస్పీగా అయిపోవాలన్నమాట. సో అలా ఫ్రై చేసుకుంటే మనకి సేమియా అన్నది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట, అటుకుల పాయసం అన్నది. అదిగో చూడండి, ఇప్పుడైతే మీకు చూపించాను కదా, అలా క్రిస్పీగా ఉండాలి. ఇంక ఇప్పుడైతే సేమియాని సారీ అటుకులను తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. పాయసం అంటే సేమియానే గుర్తొస్తుంది కదా, నాకు సేమియా సేమియా అని వచ్చేస్తుంది. సో అటుకులు వేగిపోయి పక్కన పెట్టేశాను. అలానే మళ్ళీ సేమ్ అదే కళాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పులు కిస్మిస్లు వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కిస్మిస్ కూడా నా దగ్గర టూ టైప్స్ కిస్మిస్ ఉన్నాయన్నమాట. కొంచెం వైట్గా ఉండేవి, అలానే కొంచెం బ్లాక్గా ఉండేవి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా డ్రై కిస్మిస్, ఆ రెండు కూడాను వేసుకొని ఫ్రై చేసుకున్నాను. సో వీటిని కూడా ఫ్రై అయ్యాక ఇలా అటుకులు తీసుకునే ప్లేట్లోనే ఒక సైడ్కి తీసేసుకుంటున్నాను. ఇదిగో ఇక్కడ చూడండి, పాలు కూడాను మరిగొచ్చాయి అనమాట. సో ఇప్పుడైతే ఈ పాలలోని ఈ సేమియా సారీ ఈ అటుకులు అలానే నేను వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేస్తున్నాను. అటుకుల పాయసం చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అటుకులు ఉడకడానికి కూడా ఎక్కువ టైం తీసుకోదనమాట. సో డ్రై ఫ్రూట్స్ కూడా ఇప్పుడే ఎందుకు వేసేస్తున్నానంటే పాల్లో రెండు నిమిషాలు అవి కూడా కుక్ అయితే తినేటప్పుడు బాగుంటుందని చెప్పి రెండింటిని కలిపి వేసేస్తున్నాను. ఇదిగో చూడండి, అలానే ఇక్కడైతే దంచి వేసుకున్న ఇలాచీ పొడి కూడా వేసుకున్నాను. ఇంకా ఫైనల్గా షుగర్ వేసుకుంటున్నా. సో నేను ఇక్కడ వచ్చేసి బ్రౌన్ షుగర్ తీసుకున్నాను. ఒకవేళ మనం బెల్లంతో చేసుకోవాలి అంటే బెల్లాన్ని కరిగించి వాటర్లో ఉంచేసుకొని పాలన్నీ మరిగిపోయి దగ్గరికి దించే ముందు బెల్లం పాకం వేసేసి కలిపేసుకుంటే అయిపోతుంది. సో నేనైతే ఇక్కడ షుగర్ వేసుకున్నాను. ఇదిగో చూడండి, అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ మాత్రం ఇలా ఉండ ఉండేటట్టు ఆపేసుకున్నాము అంటే కాసేపటికి అటుకులు పాలు పీల్చుకొని కొంచెం దగ్గరికి అవుతుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేపిన నెయ్యిలోనే ఇప్పుడైతే నేను పులిహోరకి అన్నీ రెడీ చేస్తున్నాను. అటుకులు పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ పోపులన్నీ కూడా వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలానే పల్లీలు, శనగపప్పు కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేవని వేసుకోలేదు. అలానే జీడిపప్పులు కూడా వేసుకున్నాను. ఇక ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాక అలానే సాల్ట్, పసుపు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఈ పోపులోనే వేసేసుకొని ఫ్రై చేసేస్తున్నాను. నార్మల్గా ఆయిల్తో కాకుండా ఇలా నెయ్యితో తాలింపు వేసుకుంటే ప్రసాదం ఇంకా టేస్ట్గా ఉంటుంది. సో ఇదిగోండి, అటుకులు కూడాను ఇక్కడ కడిగి పెట్టుకున్నాను. సో ఈ అటుకులను కూడా ఇప్పుడు వేసేస్తున్నాను అనమాట. ఇలా పొడి పొడిగా చేసి అటుకులను వేసేసి మొత్తం అటుకులంతా కూడాను కలిసేటట్టు కలిపేసుకోవాలి.
అలానే ఒక చెక్క నిమ్మకాయ కూడా తీసుకున్నాను. నిమ్మకాయలో నిమ్మకాయ పిక్కలు లేకుండా దులు చూసుకొని ఇప్పుడైతే నిమ్మరసం కూడా వేసుకుంటున్నాను. నేను చేసుకునే క్వాంటిటీకి హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఒకసారి నిమ్మరసం వేసాక కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా వేడివేడిగా బౌల్లో వేసేసి స్వామివారికి అయితే పెట్టేస్తాను. పాయసం చూసారు కదా, అలా ఆపాను కాబట్టి ఇలా ఉన్నది. మరి కొంచెం ముద్దగా అయ్యేటట్టు ఆపామంటే మరీ ముద్దగా అయిపోతుంది. సో ఇలా అయితే మనకి చాలాసేపటి వరకు పలచగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది.
ఈరోజు సోమవారం కదా, యాక్చువల్గా నేను సోమవారాల వ్రతాలు కూడా చేస్తున్నాను. పదహారు సోమవారాల వ్రతం చేస్తున్నాను. సో అందుకని ముందుగా అయితే ఇక్కడ కిందన శివయ్యకి పూజ చేసేసుకున్నాను అనమాట.
సో ఇప్పుడు ఇక్కడ నేను ఇలా కన్నయ్యని అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇంట్లో ఎప్పుడు కూడా మనం బాలకృష్ణుడినే పూజ చేసుకోవాలి. సో ఇదిగోండి, బాలకృష్ణుడిని అలానే రాధాకృష్ణుని కూడా పెట్టుకొని చక్కగా స్వామి అలంకార ప్రియుడు కదా, చక్కగా ఇలా పువ్వులతో అలంకరించుకొని పెట్టుకున్నాను. సో ప్రజెంట్ అయితే దీపారాధన చేశాను. అలానే స్వామికి ఎంతో ఇష్టమైన atukula payasam, అలానే అటుకులతో పులిహోర కూడా చేశాను. స్వామికి అటుకులు అంటే చాలా ఇష్టం కదా, స్వీట్ హాట్ రెండు చేశాను అనమాట బర్త్డే బాయ్కి. ఇప్పుడైతే ఇంకా పూజను చేసుకుంటాను. కొబ్బరికాయ కూడా స్వామివారికి కొట్టి సమర్పించుకుంటున్నాను. అలానే షోడశోపచార పూజతో పూజను అయితే ప్రారంభించాను. ఇదిగో ఇటు చూడండి, ఇది వచ్చేసి భగవద్గీత అనమాట. నాకు గీత చదవడం వచ్చు, ఇంకా ప్రతి కృష్ణాష్టమికి కూడాను గీత చదువుకుంటాను. గీత ఇంట్లో ఉంటే కూడాను చాలా మంచిదండి. సాక్షాత్తు స్వామిని మనం ఇంట్లో పెట్టుకున్నట్టే. శ్రీ మహావిష్ణువు నివసించే స్థలం ఏది అని అంటే గీతా మకరందమేని. ఇంకా అలాగనే అష్టోత్తరం కూడా చదువుకుంటున్నాను ఇక్కడ.
ఓం శ్రీకృష్ణ వల్లభాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పారిజాతాయ నమః. ఓం కృష్ణప్రియాయ నమః.
నా దగ్గర లలిత సహస్రనామాల పుస్తకం ఉంది. ఆ పుస్తకంలోని శ్రీ గోమాత అష్టోత్తర శతనామావళి ఉంటుంది. అవైతే నేను ఇప్పుడు చదువుకుంటున్నాను.
ఇతి శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ. ఓం ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
ఇంకా అలానే గీత కూడా చదువుకున్నాను అనమాట. మీరందరూ వింటారని ఒక రెండు శ్లోకాలను అయితే వినిపించాను. అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత గీతను కూడా చదువుకున్నాను. ఎప్పుడో నేను చిన్నప్పుడు నేర్చుకున్నాను గీత అన్నది. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ చదువుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కృష్ణాష్టమికి మాత్రమే చదువుకుంటాను. మా వారు అంటారు, నీకు వచ్చు కదా, రోజు చదువుకో, పిల్లలకి కూడా నేర్పించు అని అంటారు. కానీ ఏమిటో మరి చదవను. కృష్ణాష్టమికి మాత్రం తీసి ఇలా చదువుకుంటాను అనమాట. నా దగ్గర రెండు గీతా మకరందములు ఉన్నాయి. ఒకటి భగవద్గీత, ఒకటి గీతా మకరందము, రెండు ఉన్నాయి. రెండు కూడాను శ్లోకాలు విత్ భావాలు అర్థాలతో ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా నా మనసుకి ఏదైనా బాధ అనిపించిందంటే ఆ పుస్తకం తీసి చదివితే నాకు ఏదైతే బాధ ఉందో దానికి తగ్గ సొల్యూషన్ అయితే ఈజీగా దొరుకుతుందన్నమాట. ఇంకా మనకి ప్రపంచంలో ప్రతి ప్రశ్నకి సమాధానం భగవద్గీతలో ఉంటుంది అని అంటారు కదా, అది నిజమేనండి.
మంగళం శ్రీ కురుక్షేత్రే రణక్షేత్రే విచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభు. శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. పరమం వాసుదేవార్పణమస్తు. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. హరి ఓం.
ఇంక ఇప్పుడైతే స్వామివారికి హారతి కూడా ఇచ్చేసాను. మనకి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఆ సమస్యకి పరిష్కారం దొరకకపోయినప్పుడు, మనకి సమాధానం దొరకనప్పుడు, ఎవరికి చెప్పుకోలేని బాధ, ఎవరి దగ్గర నుండి ఎలాంటి సలహా తీసుకోలేని పరిస్థితిలో ఉండేటప్పుడు భగవద్గీతను చదివితే మనకి అందులో నుండి మనకైతే మన సమస్యకి పరిష్కారం అయితే దొరుకుతుందనమాట. సో నేను ఎప్పుడు కూడా అలానే చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడితోనైతే నా పూజ పూర్తయిపోయింది. మార్నింగ్ పూజ అయితే పూర్తయిపోయింది. ఈవినింగ్ కూడాను పూజ చేసుకున్నాను. పూజ అంతా చూపించట్లేదు, పాట పాడాను, హారతి పాట పెడుతున్నాను చూడండి.
హారతి గైగొను హరి గోపాల్ హరి గోపాల్ హరి హరి గోపాల్. కర్పూర హారతి కళ్యాణరు కరుణతో కొను మా కారుణ్యరు. హారతి గైగొను హరి గోపాల్ హరి గోపాల్ హరి హరి గోపాల్. నవనిత చోర నంద కిషోర్ నారాయణ గును మంగళరు. కర్పూర హారతి కళ్యాణరు కరుణతో గొను మా కారుణ్యరు. హారతి గైగొను హరి గోపాల్ హరి గోపాల్ హరి హరి గోపాల్.
సో విన్నారు కదండి, ఇదండి ఈ విధంగా నేనైతే పూజనైతే చేసుకున్నాను. పాట ఎలా ఉంది, ఎలా పాడాను, పూజ ఎలా చేసుకున్నాను అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదా అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. మీరందరూ కూడాను ఆ శ్రీకృష్ణ పరమాత్మని ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ thank you for watching. Hari Om.